ప్రభునందు ప్రియులైన అందరికీ యేసుక్రీస్తు ప్రభు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనుడు బ్రదర్ భక్త సింగ్ గారి నుండి దైవ మర్మములు మే పొందుంది అబ్రహము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు హైబ్రి పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం దేవుడు బైబిల్లో దావీదు యొక్క జీవిత చరిత్ర వ్రాయించుట ద్వారా యుద్ధము యుద్ధ ఆయుధముల విషయము మనకు చూపించగోరుచున్నాడు దావీదు రెండు రకములైన నష్టములను పొందెను ఒకటి వ్యక్తిగతముగా రెండవది జనాంగముగా వ్యక్తిగతముగా తాను అనుభవించిన నష్టమంతయు తన స్వంత పతనము అజాగ్రత్త నిర్లక్ష్యము దేవుని ఎడల తప్పిపోవట ద్వారా సంభవించను అయినప్పటికీ దేవుడు దావీదు వాటన్నింటినీ తిరిగి సమకూర్చుకునవలనని కోరెను జనాంగముగా కూడా తాను తప్పిపోవట ద్వారా కోల్పోయిన దానిని కూడా ఆ విధముననే దావీదు సంపాదించుకునవలనని దేవుడు కోరెను దేవుడు తన ప్రజలైన ఇచ్చిన గొప్పదైన సారవంతమైన దేశమును గూర్చి మనం వినియున్నాము అది ఆది కాండం పన్నెండవ అధ్యాయంలో ఆరంభమగుచున్నది కల్దీయుల ఊరు అను పట్టణమునకు సంబంధించిన అబ్రహాం ఒక వ్యక్తి ఉండెను కల్దీయ దేశము గొప్ప నాగరికతతో నిండిన దేశమని పురాతన వస్తు శాస్త్రాజ్ఞులు నిరూపించి ఉన్నారు అబ్రహం విస్తారమైన వెండి బంగారు పనివారు ఆస్తి భూములు కలిగిన ధనవంతుడు ఆత్మీయముగా వట్టి పేదవాడు ఆనాడు దేవునిని ఎరుగక ఆయనను పూజించుట వెంబడించుట గాని ఎరగనివాడుగా ఉండిను ఒక దినమున దేవుడు అతనికి అకస్మాత్తుగా ప్రత్యక్షమాయను యహోవా నీవు నీ దేశము నుండియో నీ బంధువుల యొద్ నుండియో బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము అని చెప్పగా ఆయన స్వరము తనతో బహుతేటగా మాట్లాడుట వినెను అబ్రహాం ఆ మాటను నమ్మిను దేవుని స్వరమును తాను వినియున్నాడని ఎరుగటిచ్చే అబ్రహాము దేవుడయ్యను దేవుడు అబ్రహమునకు ఆది కాండం పన్నెండో అధ్యాయం రెండు మూడులలో ఒక గొప్ప వాగ్దానం చేసెను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయదును నీవు ఆశీర్వాదముగా నుండు నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదును నిన్ను దూషించు వారిని శపించదును భూమి యొక్క సమస్త వంశములు నీ ఎందు ఆశీర్వదింపబడును మనుష్యుడు దేవునికి విధేయుడైనప్పుడే దేవుడు అతనిని దీవించును ప్రభు మిమును మీ కుటుంబమును మీ సంఘమును దీవించు ఆశీర్వదించునుగాక ఆమెయిన్